Sangam circle ఇన్స్పెక్టర్గా పనిచేసిన వేమారెడ్డి బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో వి శ్రీనివాసరెడ్డి నూతన సీఐగా సర్కిల్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సంతకం చేసి బాధ్యతలు చేపట్టారు. ఎస్ఐలు, కార్యాలయ సిబ్బంది నూతన సీఐకి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా నూతన సీఐ వి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సర్కిల్ పరిధిలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముఖ్యంగా అర్ధరాత్రిలు గస్తీని ముమ్మరం చేసి అసాంఘిక కార్యకలాపాలను నియంత్రిస్తామని పేర్కొన్నారు. జాతీయ రహదారిపై తరచుగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపడతామని సీఐ శ్రీనివాసులరెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సంగం ఎస్ఐ రాజేష్, ఏఎస్పేట ఎస్ఐ సైదులు, సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. ఈరోజు కొత్తగా సంగం సర్కిల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ సంగం సర్కిల్లో ఉన్న మూడు మండలాల్లో ప్రజలందరినీ కూడా కలిసి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అవి ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా తెలుసుకొని పూర్తిగా నా పూర్తి శాయశక్తుల మంచిగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఇక్కడ సీనియర్ ఆఫీసర్స్ ప్రయారిటీ ప్రకారం నైట్ గస్తీని పెంచుతాము. అట్లానే రోడ్డు యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇది నేషనల్ హైవే కింద కూడా వస్తుంది. ఈ నేషనల్ ఈ యాక్సిడెంట్స్ తగ్గటానికి ఎట్లా ఏంటనేది కూడా మా సీనియర్ ఆఫీసర్స్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని, కొత్తగా వచ్చాను కాబట్టి ఇక్కడ పూర్తిగా అవగాహన చేసుకొని యాక్సిడెంట్స్ నివారించడానికి ప్రయారిటీ ఇస్తాము. అట్లానే రేత్రి నైట్ పెట్రోలింగ్ పెంచి దొంగతనాలు అట్లాంటివి జరగకుండా చూస్తాము. వేరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను గట్టిగా.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana Brothers, Trunk Road, Nellore.